పోతుంది.
ఓ ఆ షాప్ ఈ షాప్ పెట్టి.
గవర్నమెంట్ ఇచ్చింది ఒకటే రూపాయి.
అవును
ఈ రోజు ఈ భర్త ఏం చేస్తాడు, ఇంత నల్లగల్ల తెల్లగల్ల తాగుతాడు, చీకటి పడితే రాడు.
రాడు
ఏమో తలుపు బిర్రగా పెట్టుకుని పండుకుంటుంది.
అంటది.
ఆయన ఎంత కొట్టినా తీయదు ఈమె. ఈ గలవకు అడ్డంగా పండుకుంటాడు.
రెండు కాలు చాపి
ఈ రెండు కాళ్ళు దాగి పండుకుంటే ఆయన పొద్దున లేస్తుంది.
లేస్తుంది
తలుపు తీయంగానే గలవట అడ్డం అంటాడు.
పంటాడు.
ముండకొడు బగ్గ తాగొచ్చినని ఈ కాలుతో ఇట్లా అంటది.
అంటే ఒకసారి మొక్కినట్టు.
అది ఫస్ట్ మొక్కినట్టు.
ఆ.
మళ్ళీ
భర్తను ముడకొడుకు అంటారు ఎక్కడ?
ఏ మూతి
ఇక మళ్ళీ ఈ కాళ్ళు ఇట్లా అంటది.
అది రెండోసారి మొక్కినట్టు.
ఆ రెండోసారి మొక్కినట్టు. ఇక ఈనాటి వారు కూడా పూజ గది ఉంటుంది.
మంచిగా ఉంది మొక్కుడు. ఎట్లా ఉంటుంది పూజ గది?
పూజ గది అంటే వంటగది ఉంటుంది.
వంట గది అంటే పోయి కడుగుతుంది, పోసి ఏ ఆ పత్తి ఈ పత్తి కాదు, చాపత్త చక్కెర వేసి
వంటగదిలో పోతుంది, గందు కడుగుతుంది, గందులో నీళ్ళు పోస్తుంది, దాంట్లో ఆ పత్త ఈ పత్త షాపత్త వేస్తుంది, ఆ వేస్తుంది. అది చిట్టుక్కనగానే పుట్టుక్కుని వెలుగుతుంది గ్యాస్.
గ్యాస్ గ్యాస్
ఇక దేవుని మొక్కుతుంటుంది, పూజ చేస్తుంది.
ఎట్లా చేస్తుంది?
ఎట్లా కదా, ఓం పాలే ఇష్టమో, ఓం శంకరే శంకర, శాపత్తే బ్రహ్మమో, కప్పు ఛాయే నమః.
అంటే బెడ్ కాదు.
ఇది బెడ్ కాపీ పూజ అంటారు.
ఓహో
ఈనాటి వారికి బెడ్ కాపీ తాగకపోతే దొడ్డికి బందర బాబు.
ఏమైతుంది? అది లేకుండా బెడ్ కాపు లేకుండా లేదు. లవటల పట్టుకొని అడిగి పోయి పిర్రచోల పెట్టి దులిపి నోటే పట్టడం అలవాటు అవుతుంది.
అంబ అంబ అని అంటారు. ఆ విధంగా
అరే బాబు, ఆనాటి వాళ్ళ గొప్ప వాళ్ళు, ఈనాటి వాళ్ళు అలా చేస్తున్నారు.
అయితే అచ్చమ్మ గారు ఏ విధంగా పిలుస్తున్నది?
ఎప్పుడైతే ఆ తల్లి పొద్దుగాల 5 గంటలకు లేచి ఆ ముఖ మార్చన చేసుకొని నుదుట బొట్టు పెట్టుకొని ఆ చీపురు గట్ట పట్టుకొని బయటకు వచ్చి తలుపులు తీశారు.
ఓహో తీశారి.
తీసేసరికి మసిగుడ్డలో మాణిక్యం పెడితే అలా తలక్కు తలక్కన మెరుస్తాదో ఆ స్వాముల వారిని చూస్తే అంత అందంగా పడుతున్నాడు, మెరుస్తున్నాడు.
ఓహో అవును.
అప్పుడు ఆ తల్లి అంటున్నది, బాలక
ఏమని? ఆగు. ఏ బాబు ఇట్లా నువ్వు రా. ఒక్కరు రావి.
ఏం కదరా, ఏం ఏమన్నా
ఏం కాదు, ఏదా చెప్పు నిమిషం.
ఏం కదరా చింటూ, ఇక్కడ అందరం ఉన్నాం, నిన్నేం పిలుస్తుందా?
ఇలా చింటూ రా, ఇటు రావే. నేనేమన్నా రా, ఇటు నువ్వు రా. ఏ చిన్న, ఏ చింటూ, ఏ గిర్రా నీకు.
ఆయన మగపిల్లగాడు కదలే, ఆడపిల్లగాడు అక్కలు ఎత్తలేడు రాదు.
ఓ మగపిల్లని కాదు, ఓ అమ్మాయి అయితే రాదు. ఇదా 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 అదా దేవుడికాడు రా.
ఏ పులి పులి వస్తుంది. గిడికే గిడికే గిడికేదా
ఇదిగా ఇదా చెప్పులేడు.
ఆ సాయంత్రం అయితే
చెప్పు లాగుడు అంటలే, చెప్పులేడు. లాగే ఉంచుకో. ఇదా చూడరా.
లాగు పొద్దుగాల ఇస్తారు ఇది.
నీ పేరేం పేరు బాబు?
విశాల్. విశాల్.
మీ డాడీ పేరు?
కుమారస్వామి.
ఘటనే.
కుమారస్వామి.
మీ మమ్మీ పేరు?
రంజిత.
నీ భార్య పేరు? నీ భార్య పేరే?
ఆయన పెళ్ళి అయిందా అప్పుడే?
భార్య పేరే? నీ పెళ్ళి కాలేదా?
కాలే కాలే.
మరి పెళ్ళి కాకుండా కాకపాయే. నీ కొడుకులు బిడ్డలు ఎంతమంది?
అరే పెళ్ళి కాలే కొడుకులు ఉంటారా?
పెళ్ళి కాని కొడుకులు ఉండరా?
ఉండరు ఉండరు.
నీకు ఎరికానా? ఎరికా?
బయట బయట ఉండు.
అదే విధంగా అచ్చమ్మ గారు బ్రహ్మం గారు పిలిచి అడుగుతున్నది.
అరే బాబు, ఏ బాబు, నేను గాయన పిలిచి అడుగుతున్నావురా?
ఓ బాబు, అచ్చమ్మ గారు కూడా అదే విధంగా బ్రహ్మం గారు లేపి అడుగుతుంది అన్నట్టు.
ఓహో బాబు ఏమిటి?
అదే విధంగా బాబు, నీ పేరేం పేరు నాయన?
నా పేరు వీరప్పయాచారంటారు తల్లి.
బాబు ఈరప్పయ్య, ఈ చలికాలం రోజు గత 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 వణుకుడు పెడుతుంటే మా అరుగుల మీద పడుకున్నావు, తలుపు కొట్టి ఇంట్లో ఎత్తగా హాయిగా పడుకుదువా?
అమ్మా అమ్మా, నిద్రపోయే వారిని లేపకూడదు తల్లి. పొద్దుగాల లేచి మీరు వస్తారని చెప్పి అరుగు పైన కూర్చొని ఉన్నాను తల్లి.
అయితే నా అరుగు మీదకి ఎందుకు పడుకు, ఇక్కడ ఎందుకు వచ్చినావు?
అమ్మా అచ్చమాంబ, నీ దగ్గర 500 గోవులు ఉన్నాయట, ఆ గోవుల కాపరిగా ఉందామని వచ్చాను తల్లి.
అవును నాయన ఈరప్పయ్య, నా గొడ్లను రోజు 10 మంది కాస్తారు, నువ్వు చూడపోతే చిన్న పిల్లవాడవు, నువ్వు గొడ్లను కాయలేవు, కానీ ఇంత అన్నం పెడతా, బట్టలు ఇస్తా, తిని ఇంటి ముందర మా ఇంటి ముందర కూర్చో.
అమ్మా అవు అమ్మా అచ్చమాంబ, నువ్వు అన్నం పెడతావు, నేను తింటాను, ఒక సోమరిపోతుగా తయారవుతాను తల్లి.
అవును.
నువ్వు నాకు పని చేయాలి, నేను పని చేస్తే తిన్నా దాని ఫలితం ఉంటుంది తల్లి. ఈ 10 మంది కాసే గోవులని నేను ఒక్కనే కాస్తాను తల్లి, నాకు సెలవు తల్లి.
అయితే ఏంది పిల్లవాడు, చిన్న పిల్లవాడు ఎంత చెప్పిన లేడు. సరే ఈరప్పయ్య, నీకు జీతం ఎంత ఇవ్వాలి?
అమ్మా తల్లి, నాకు జీతం వద్దు తల్లి. తినడానికి అన్నం పెట్టి కట్టుకోవడానికి 2 జతల బట్టలు ఇస్తే నీ 500 గోల నేను కాస్తాను తల్లి.
నాయనా ఈరప్పయ్య, ఈ లోకులు ఏమంటారు ఎరికనా, ఫలానా రెడ్డి బిడ్డ అచ్చమ్మ గారు తెలియని పిల్లవాడు వస్తే కూటికి జీతం ఉంచుకున్న లోకులు కాకులుగా కూస్తారు, నువ్వు జీతం అడుగు బాబు నీ ఇస్తా.
అమ్మా ఏమంటారు? లేదు తల్లి, నువ్వు జీతం ఇస్తే నేనేం తీసుకోను, నాకు వద్దు తల్లి.
ఏయ్ అంతేనా?
అమ్మా లోకంతో నాకు పని లేదు, నువ్వు నాకు జీతం ఇస్తున్నావని నేను జనంతో చెప్తేగా తల్లి.
అయితే
అమ్మా అత్తని కాదని కోడలు, కోడలు కాదని అత్త, ఆ ఇంట్లో ఉన్న గొట్టు బయట చెప్తేనే తెలుస్తుంది కానీ మరి అత్త మా అత్త కోడలు కరెక్ట్గా ఉంటే బయట పడదు కదా తల్లి.
అంతేటవా? సరే బాబు జీతం ఉంటే ముందు కానీ నా దొడ్డి నా పైసలు చూపెడతా, నాయమర్రా దా నాయమర్రా.
పా తల్లి, పోదాం పా తల్లి. అవతల పా తల్లి.
ఈరప్పయ్య, ఇదే మన దొడ్డి.
అమ్మా ఇదేమన్నా దొడ్డి ఎక్కడి నుంచి?
ఓ అక్కడి నుంచి ఓ యాంచి, ఓ అక్కడ ఆ లైటు, ఓ ఇక్కడ ఓకే ఈ లైటు, ఇదంతా మన దొడ్డే.
ఆ మూల నుంచి లైటు, ఈ లైటు, ఇదంతా మన దొడ్డే.
ఓ ఈడున్న మొత్తం మన పశువులు, మన గొడ్లు, ఇవన్నీ మనే, ఇవన్నీ మనే.
ఇవన్నీ మనయేనా? అమ్మ అచ్చమ్మ అమ్మ
నాయన ఈరప్పయ్య, మరి అన్నీ మంచివే కానీ ఓ ఈడున్న లేగలు ఉన్నాయా?
అవి ఏం చెప్తాయి?
ఈ దొంగ మరి ఇంట్లో చిల్లర పైసలు ఉంటాయి, అసలు ఎప్పుడు దుకాణాలు కాసుకపోతాయి.
ఏం చెప్తాయి? అంతేనా?
వీటి మాత్రం మంచిగా చూసుకో. ఓ అక్కడ ఉన్న ముసలి బొక్కులు ఉన్నాయా?
ఉన్నాయి అమ్మా.
ఆడి మాత్రం జాగ్రత్త.
ఈ ముసలి బొక్కలు ఎందుకు కూర్చున్నా తల్లి? తీసేసేదానికి.
అయ్యో ఎప్పుడో తీసేద్దాం అనుకున్నా, నెలకు 2016 ఎత్తుతాయి, ఎందుకు తీసేయాలంటే
ఓహో, అందుకనే ఉంచుతున్నా నున్నగా,
అయ్యే తెచ్చిస్తున్నాయి, ఇంకెందుకు అటు ఏం తీసేయాలి, అటు ఎప్పుడు అమ్ముదాం అనుకున్నా.
అందుకనే నున్నగా అయింది.
సరే కానీ ఆ గొడ్ల మాత్రం ఆడి మాత్రం ఆ బొక్కుల ముసలి బొక్కులు మంచిగా చూసుకో, పొద్దున్న దాకా మంచిగా ఉంటాయి, పొద్దుకు తాగాయి, మూతలు తీస్తాయి మూతలు.
అమ్మా ఏ పొద్దుకంగానే ఒకడు పొద్దుకంగానే ఎటు పోతాయి?
ఆడి మాత్రం కాలు పడత పోసి పడబెట్టు.
ఏ ఒక గుత్ప బండి వేస్తా కానీ
అయితే నీకు రోజు రవలకొండ గట్టల్లో 500 ఎకరాల కంచె వీడుంది మనకు.
మనకు
దాన్ని జుర్రేరు ఆగున్నది, దాన్ని మేపుకొని నీళ్లు తాపుకొని 10 రోజులు తీసుకొచ్చి దొడ్డదోని అన్నం నేను ఆగి పట్టుకోపో.
అలాగే తల్లి అని ఎప్పుడైతే ఆ స్వాముల వారు అచ్చమ్మ గారి దగ్గర గోవుల కాపరి కుదిరాడు. ఆ తల్లి అనుకున్నది చెట్లు కాలంగా గుట్టలు కాలంగా పడుతుంది కానీ కడుపు విచారించిందే కన్న తల్లి అని ఆ స్వాముల వారికి మరి రాగి సంకటి కట్టించి స్వాముల వారికి ఇచ్చారు.
అవును.
ఆ స్వాముల వారు కర్ర తగిలించుకొని ఆ 500 గోవులకు దోలుకొని ఎలా బయలుదేరుతున్నాడు ఇంకా.
ఓహో,
ఎప్పుడైతే అచ్చమ్మగారు కట్టించిన సతీముడిని జొరలో వేసుకొని దొడ్డి తలుపైతే ఎప్పుడు తీసిండో పడుకొని లేవలేని లేగలు కూడా రవల కాండ గుట్టలు పరిగెడిపోతున్నాయి.
అవును.
ఆ గోల దొరుకుని ఏ విధంగా పోతుందంటే ప్రతి దినమున అచ్చమ్మగారి హావుల గాయుటకు వీరపయ్య నౌకరు కుదిరే ఆవుల దొరుకోన.
ఎలా
ప్రతి దినమున అచ్చమ్మగారి హావుల గాయుటకు వీరపయ్య నౌకరు కుదిరే ఆవుల దొరుకోన. రవ్వల కండకపోయి ఆవుల చుట్టూ గీత గీసే, రవ్వల కండకపోయి ఆవుల చుట్టూ గీత గీసే, అడుగు తల్లగన తాట రక్షమ వంగమంట వంగ. తాటి పత్రములకు సుఖ బాలులు తరలిలోకి గిరిజారయ మొల్ల తీసుకొని గీయ సాగినాడు. వెంట వచ్చిన బాలలందరూ బేగ చూసినారు. వెంట వచ్చిన బాలలందరూ బేగ చూసినారు. అచ్చమ్మావుల చేతు చేయగా ఎత్త వేసినారు. కాలజ్ఞానము చక్కగా వాయించు నిత్యముండసాగే దంట బాలరా కనే పెట్టయ సహించజాలకరా.
ఆ బ్రహ్మంగారు గొడ్లను దొరుకుని ఏ విధంగా పోతుండు?
ఎప్పుడైతే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆ 500 గోవుల తోలుకొని రవ్వలకొండ చేరుకున్నాడు.
అయినా
ఒక జుంటి అంటే ఆంధ్ర జుంటి అంటారు. ఒక రౌతు మీద నిలబడి క్యోన కేక పెట్టాడు బ్రహ్మంగారు.
అయినా
ఆ గోవులన్నీ గుంపుగా కూడాయి.
వచ్చాయి.
ఆ స్వాముల వారి చేతిలో ఉన్న వెండి బెత్తము తీసి కర్ర తీసుకొని ఆ గోవుల చుట్టూ 3 గీట్లు గీసి కర్ర పైకి ఎగరవేశాడు.
ఆయన వేశాడు.
ఆ కర్ర రై రైమని గోవుల చుట్టూ తిరుగుతున్నది.
అగ్గ
ఎప్పుడైతే ఆ స్వాముల వారు ఒక తాటి చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. ఆ తాటి చెట్టు దగ్గరికి వెళ్ళి, ఓ కల్పావృక్షమా, వంగి నీ తాటి గోవుల చుట్టూ మూడు గీట్లు గీసి కర్ర పైకి ఎగరేశాడు.
ఏం చేద్దామంటావు? ఎందుకు ఆ గీతలు ఎందుకు పెట్టిండు?
ఎందుకంటే ఆ అడవిలో ఉన్న సింహాల పులులు వచ్చి గోమాతని దాడి చేయకుండా ఉండడానికి.
ఆ గీతలను ఒక్కడి కూడా బయటికి వెళ్తారుగా.
బయటికి వెళ్ళడం లేదు.
ఈ ముచ్చట నాకు నిన్న చెప్పొద్దా?
ఎందుకురా బాబు?
నిన్న నువ్వు నాకు చెప్తే నేను ఈ గల్లీకో గీత పెడుదును, ఇక్కడో గీత పెడుదును, అక్కడో గీత పెడుదును. నిన్న వచ్చిన వాళ్ళు మొత్తం ఇళ్ళనే ఉందురు. ఇవాళ వచ్చిన వాళ్ళు మొత్తం ఇళ్ళకి వచ్చి దీని నిండా నిండిపోదురుగా. ఈ ముచ్చట నిన్న చెప్పొద్దా నాకు?
అరే నువ్వు గీత పెడితే వీళ్ళందరూ పోకుండా ఉంటారా?
గీత పెడితే ఉండరా?
ఉండరు.
గీత పెడితే ఉండకపోతే చుట్టూ కరెంటు పెడతా ఏడిపోతారా ఇక మరి?
బైండింగ్ వేరే చిల్ల చుట్టూ చుట్టూ కరెక్ట్ వాళ్ళు నీకంటే తెలియకళ్ళు మరి గీతలో బయట ఉన్న వాళ్ళు ట్రాన్స్ఫారం బంద్ చేసి ప్లగ్లో దునిపోతారు.
కొత్త కరెంటు పెడితే బయటికి వెళ్తారా? ఏం చేస్తారు? అట్లా ఇంకేం చేస్తున్నాడు?
అతడు భగవంత స్వరూపుడు కాబట్టి ఆ తాటి చెట్టు దగ్గరికి చేరుకున్నాడు.
ఓహో.
ఓ కల్పావృక్షమా, నీ తాటిపత్రం నాకు సాయం చేయి.